శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారము. మహాలయ అమావాస్య రోజు చేయవలసిన పనులు, చేయకూడని పనులు గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే మీరు వీడియోని చివరి వరకు చూసినట్లయితే పూర్తి విషయం అంతా కూడా అర్థం అవుతుంది. ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జయశ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి. పూర్వీకులు చేసిన కొన్ని దోషాల వలన వారి తర్వాత తరం వారు కష్టాల పాలవడం, పితృదోషాలకు గురికావడం జరుగుతుంది. జాతక చక్రంలో ఇటువంటి దోషాలను గుర్తించవచ్చని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. పితృదోషాల వలన అనేక రకాలైన సమస్యలు కలుగుతాయని, ఎలా అంటే ఉదాహరణకి ముఖ్యమైన పనులు పూర్తికాకముందే ఆటంకాలు, వైఫల్యాలు ఎదుర్కోవడం, గౌరవ ప్రతిష్టలకు భంగం కలగడం, కుటుంబంలో స్త్రీకి చిన్న వయస్సులో వైధవ్యం ప్రాప్తించడం, కుటుంబంలోని వ్యక్తికి మానసిక స్థితి సమతుల్యత లేకుండా ఉండడం, సంతానం వలన తీవ్ర సమస్యలు, ముఖ్యంగా సంతాన భాగ్యం లేకపోవడం, పుట్టిన సంతానం జీవించకపోవడం లాంటి సమస్యలు ఉంటాయని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. ప్రతి మనిషి తన జీవితంలో పితృరుణం తీర్చుకోవాలని, దీనివలన పితరులు తృప్తి చెందుతారని, వారికి ముక్తి లభిస్తుందని, తమ సంతానం పితృరుణం తీర్చకపోతే వారికి ముక్తి లభించదని ఆధ్యాత్మిక పండితులు తెలియచేస్తున్నారు. పితృ ఆరాధనకు అనుకూలమైన రోజు మహాలయ అమావాస్య. మహాలయ పక్షం చేయనివారికి శుభం జరగదని పండితులు తెలియచేస్తున్నారు. మన జీవితంలో వచ్చే సుఖదుఖాలన్నీ మనం గత జన్మలో చేసిన పాపాలను బట్టి ఉంటాయంటారు. కాబట్టి పూర్వీకుల ఆశీస్సులు పూర్తిగా లభించేలా శ్రద్ధగా పనులు చేయాలి. అందులో విఫలమైతే పితృదేవతల ఆగ్రహానికి గురి అవుతామని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. మనం ఈ లోకానికి రావడానికి ప్రధాన కారణమైన మన పూర్వీకులను ఎన్నటికీ మరువకూడదు. మన జీవితకాలంలో మనం తప్పక చేయవలసిన విధుల్లో ఒకటి మన పూర్వీకుల కోసం చేయవలసిన పనులు. మీరు ఇందులో విఫలమైతే మీరు మీ పూర్వీకుల ఆగ్రహానికి గురవుతారు. ఇక అమావాస్య తర్పణ విషయానికి వస్తే నెలవారీ అమావాస్యలలో మహాలయ అమావాస్య చాలా ముఖ్యమైనది. మహాలయ అమావాస్య రోజున అందరి పూర్వీకులను స్మరించుకోవాలి. పవిత్ర జలాలు అంటే సముద్రం లేదా నదులకు వెళ్లి పుణ్యస్నానం చేసి మన పూర్వీకుల శాంతి కోసం ప్రార్థించి వారి ఆశీర్వాదం కోసం తర్పణాలు వదలడం చాలా మంచిది. మహాలయ అమావాస్య రోజున చీమలు, కాకులు, కుక్కలు, గోవులకు ఆహారాన్ని అందిస్తే భగవంతుని అనుగ్రహం, పూర్వీకుల అనుగ్రహం లభిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. మహాలయ అమావాస్య పితృపక్షం చివరి రోజు. ఈ రోజున పూర్వీకుల పేరుతో వారికి నచ్చిన ఆహారం తయారుచేసి కాకి, కుక్కలకు అందిస్తారు. దీనితోపాటు బ్రాహ్మణులకు భోజనం పెడతారు. పితృపక్షంలో వడ్డించే ఆహారం నేరుగా మన పూర్వీకులకు అందుతుందని నమ్ముతారు. మహాలయ అమావాస్య రోజున మీరు పూర్వీకులకు ఇష్టమైన ఆహారాన్ని తయారుచేసి బ్రాహ్మణులకు భోజనం పెట్టడం కూడా మంచిది. మహాలయ అమావాస్య, పితృ అమావాస్య, సర్వపితృ అమావాస్య అని కూడా అంటారు. ఈ రోజును పెద్దల కోసమే కేటాయిస్తారు.
పితృపక్షాల సమయంలో పితృదేవతలు భూమి మీదకు వస్తారని, తమ వారిని ఆశీర్వదించి వెళతారని చెబుతారు. పితృ అమావాస్య రోజు ఎవరైతే పితృదేవతలను గుర్తుచేసుకుని శ్రాద్ధ, దాన, తర్పణాలను చేస్తారో వారిపై పితృదేవతల ఆశీస్సులు మెండుగా ఉంటాయని చెబుతారు. మహాలయ అమావాస్య రోజున అందరూ పితృదేవతల ఆత్మశాంతికి వారిని గుర్తు చేసుకుని పిండ ప్రదానం చేస్తారు. అయితే సర్వపితృ అమావాస్యగా చెప్పబడే ఈ రోజున కొన్ని పనులు చేస్తే పితృదేవతలకు ఆగ్రహం వస్తుందని, ఫలితంగా ఆశీస్సులకు బదులు శాపాలు వస్తాయని చెబుతున్నారు. సర్వపితృ అమావాస్య రోజు నిషేధించబడిన, చేయకూడని కొన్ని పనులను గురించి మనం తెలుసుకుందాం. మహాలయ అమావాస్యనాడు మీ ఇంటికి ఎవరైనా వస్తే వారిని వట్టి చేతులతో పంపించకూడదు. ఇంటికి వచ్చి సహాయం అడిగిన వారిని లేదని తిప్పి పంపించడం దోషంగా పరిగణించబడుతుంది. మహాలయ అమావాస్యనాడు ఇంటికి వచ్చిన పేదవారికి, బ్రాహ్మణులకు, నిస్సహాయులకు, స్త్రీలకు మీకు ఉన్నదానిలో కొంత దానం చేయడం మంచిదని చెప్పబడింది. ఇంటికి వచ్చిన వారికి ఏది ఇవ్వకుండా, ఎలాంటి దానం చేయకుండా పంపించకూడదనే విషయం ఈరోజు గుర్తుపెట్టుకోవాలి. పితృపక్షం చివరి రోజైన మహాలయ అమావాస్యనాడు ఎవరిని అవమానించకూడదు, ఎవరిని ఉద్దేశించి చెడుగా మాట్లాడకూడదు. ఒకవేళ ఎవరినైనా అలా మాట్లాడితే పితృదేవతలకు ఆగ్రహం వస్తుంది. కాబట్టి పితృదేవతలకు ఆగ్రహం వచ్చేలా ప్రవర్తించకూడదని సూచించబడింది. అలాగే ఇల్లు వాకిలిని శుభ్రం చేసుకుని కల్లాపి చల్లి ఉంచాలట. అమావాస్య రోజున ఇంటి ముందు ముగ్గు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వేయకూడదు. అమావాస్య రోజున తెలిసి తెలియక ఎవరితోనూ అబద్ధం చెప్పకూడదు. ఈ రోజున ఎవరికైనా మీరు అబద్ధం చెబితే మీ జీవితంలో కష్టాల పాలవుతారు. అమావాస్య రోజున బియ్యం పిండిలో పంచదార కలిపి చీమలకు ఆహారంగా వేయండి. ఇలా చేయడం వలన మన పూర్వీకుల ఆశీర్వాదాలను పొందవచ్చు. వారి ఆశీస్సులతో మన కోరిన కోరికలు నెరవేరుతాయి. అమావాస్య రోజున ఇంటి ముందు గుమ్మడికాయను కడితే చాలా మంచిదని పండితులు అంటున్నారు. ఇంటి ముందు గుమ్మడికాయ కట్టడం వల్ల ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ రాకుండా ఉంటుంది. అమావాస్య రోజున నువ్వులతో చేసిన ఆహార పదార్థాలను దానం చేయడం వల్ల విష్ణువు అనుగ్రహం లభిస్తుంది. అలాగే ఉపవాసం ఉండడం వల్ల పూర్వీకులు మోక్షం పొంది పుణ్యఫలం పొందుతారని మత విశ్వాసం. అమావాస్యనాడు ఆవులకు ఆహారం పెడితే ముక్కోటి దేవతల అనుగ్రహాన్ని పొందవచ్చు. ఆర్థిక సమస్యలు పోగొట్టుకునేందుకు చేపలకు ఆహారాన్ని వేయడం మంచిది. అమావాస్య రోజున వివాహం, గృహప్రవేశం, నామకరణం మొదలైన శుభకార్యాలు చేయడం నిషేధం. అమావాస్య రోజు వీలైనంత ఎక్కువ మంది నిరుపేదలకు సహాయం చేయాలి. అమావాస్య తిథినాడు బిచ్చగాడు మీ ఇంటికి వస్తే అతనిని ఖాళీ చేతులతో తిప్పి పంపకండి. అమావాస్య రోజున స్త్రీలను, వృద్ధులను, పేదవారిని అవమానించకూడదు. అమావాస్య రోజు సూర్యోదయం అయ్యేంతవరకు నిద్రపోతే అది దరిద్రానికి దారితీస్తుంది. కనుక సూర్యోదయానికి ముందే నిద్రలేవాలి. అమావాస్య రోజు మధ్యాహ్నం నిద్రపోవడం కూడా దరిద్రానికి దారితీస్తుంది.
కనుక అమావాస్య మధ్యాహ్నం ఒక్కరోజు నిద్రించకపోవడమే మంచిది. అమావాస్య రోజు రాత్రి భోజనం చేయుట కూడా దరిద్రహేతువుగా భావిస్తారు. అయితే మధ్యాహ్నం భోజనం చేసి రాత్రి ఫలహారాలను తీసుకోవడం ఉత్తమం. అమావాస్య రోజు గడ్డం తీసుకోవడం, జుట్టు కత్తిరించడం, గోళ్లు కత్తిరించడం చేయరాదు. ఇలా చేస్తే దరిద్రానికి దారితీస్తుంది. మహాలయ అమావాస్య రోజు పితృదేవతలను నమస్కరించుకుని వారి అనుగ్రహం పొందాలి. పితృదేవతలను నమస్కరించకపోతే దరిద్రం కలుగుతుంది. ఈ రోజున కొత్త పనులను, శుభకార్యాలను చేయరాదు. అదేవిధంగా కొనసాగుతున్న పనులను నిలుపరాదు. అమావాస్య రోజున మీ ఇంటి దగ్గర ఏదైనా ఒక చెట్టుని నాటితే చాలా మంచిది. ముఖ్యంగా జమ్మి చెట్టు నాటితే సర్వదేవతలు మీ ఇంట్లో కొలువై ఉంటారు. అమావాస్య సాయంత్రం అశ్వత్థ చెట్టు కింద ఆవాల నూనె దీపం వెలిగిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి. చనిపోయిన పూర్వీకులు అశ్వత్థ వృక్షంలో ఉంటారని నమ్మకం. అమావాస్య తిథినాడు శివుడు, పార్వతిని పూజించినా మేలు జరుగుతుంది. ఈ రోజున పితృదేవతలు సూర్యాస్తమయం వరకు వాయు రూపంలో ఇంటి గుమ్మం వద్ద ఉండి తమ కుటుంబం నుండి తర్పణం, శ్రాద్ధం కోరుకుంటారు. కాబట్టి ఈ రోజున పవిత్ర నదిలో స్నానమాచరించి నైవేద్యాలు సమర్పించి బ్రాహ్మణులకు అన్నదానం చేసి వీలైనంత దానం చేయండి. పితృ పూజ చేయడం వల్ల ఆయుష్షు పెరుగుతుంది. కుటుంబంలో ఆనందం, శ్రేయస్సు పెరుగుతుంది. మహాలయ అమావాస్య రోజు చాలా ప్రాముఖ్యత కలిగిన ప్రత్యేక రోజు. ఈ రోజున ఉదయాన్నే స్నానం చేసి పూర్వీకులకు తర్పణం ఇవ్వాలి. పూర్వీకుల పేర్లతో దానం చేయాలి. ఈ రోజు పేద ప్రజలకు బట్టలు, ధాన్యాన్ని దానం చేయండి. పూర్వీకులకు తర్పణం చేసేటప్పుడు కుస్స, నల్ల నువ్వులు, తెల్లటి పువ్వులను మీ చేతులలో ఉంచుకోండి. అలాగే సాయంత్రం ఇంటికి దక్షిణం వైపున ఆవనూనె దీపం వెలిగించండి. ఈ రోజు పిండిని దానం చేయడం వల్ల కూడా మంచి ఫలితాలు లభిస్తాయి. ఈ రోజున మీరు ఉప్పు, పంచదార కూడా దానం చేయవచ్చు. అమావాస్య రోజున పసిపిల్లలను సాయంత్రం వేళ బయటకు తీసుకురాకూడదు. శాస్త్రం ప్రకారం నడుచుకుంటే శుభఫలితాలను పొందగలుగుతారు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే జయ శ్రీకృష్ణ అని కామెంట్ చెయ్యండి. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియో మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. ధన్యవాదములు.